ఉంగరం గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, అమ్మ గుర్తుంచుకో, అక్క గుర్తుంచుకో, తాత గుర్తుంచుకో, అమ్మ గుర్తుంచుకో.
వీరయ్య గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. గుర్తు గుర్తుంచుకో,
ఉంగరం గుర్తుంచుకో,
గుర్తు గుర్తుంచుకో.
ఉంగరం.
కందుల స్వామి ఆలియాస్ చిరంజీవి. నేను సిపిఎం న్యూ డెమోక్రసీ బీజేపీ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డాను. ఇక్కుర్తి గ్రామ సర్పంచ్ నిలబడ్డాను. మీరందరూ ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. నేను గెలిస్తే గ్రామాన్ని చాలా అభివృద్ధి చేస్తానికి సిద్ధంగా ఉన్నా. అన్ నేను ఇంకొక విషయం చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను చదువు పరంగా స్టడీ కూడా నాది బెటర్గా చదువుకున్నా, ఒక చదువుకున్న వ్యక్తిని. నాకు ఏ ఆఫీసులో ఏ పని చేయాలో తెలుసు, ఏ ఫైల్ ఎక్కడ పోతుందో తెలుసు, ఏ ఏ ఏ రకంగా అభివృద్ధి చేయాలి, ఊరును ఏ ఏ విధంగా సీసీ రోడ్లు ఉన్నాయి కొన్ని, ఇంకా కొన్ని లేవు, మోరీలు టోటల్గా మోరీలు కావాలి, ఊర్లో మనకు బ్రిడ్జ్ కావాలి వాగు మీద, దాంతోపాటు స్కూల్ బాగుండాలి. అదే ఉద్దేశంతో ఇవన్నిటికి చేయడానికి కోసమనే ఈ అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థి ఇక్కుర్తిలో నిలబడ్డాను. ఇంకొక విషయం, ఇప్పుడు టోటల్గా నేను నాకు తెలిసినంత వరకు సేవా కార్యక్రమాలు కొంచెం కొంచెం స్కూల్లో బుక్కులు ఇవ్వడము సంబంధించిన చేసుకుంటూ వచ్చిన. ఇంకా కూడా ముందు ముందు మీరు ఆశీర్వదించి గెలిపిస్తే ఇంకా సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు కొంచెం ఆలోచించండి. నేను ఏ మాత్రం ఊరు మీద ఒక్క రూపాయి సంపాదించుకోవడానికి రాలేదు, ఒక రూపాయి ఇచ్చి పోతానికే వచ్చిన, అంతే తప్ప నాకు ఎలాంటిది ఏది లేదు. ఏ వ్యక్తితోటి కూడా నాకు గొడవలు లేవు. అందరితోని సమానంగా అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందాం ఇక్కుర్తిని అనే విధంగానే ఆలోచించి వస్తున్నా. కాబట్టి మీరు అందరూ దయచేసి ఇక్కుర్తి ప్రజలందరూ పాదాభివందనం చేస్తున్న అందరికీ ఆలోచించి నాకు ఓటేసి అత్యధికంగా గెలిపించండి. మిమ్మల్ని ఎప్పటికీ ఎన్న వేళలా నేను రుణపడి ఉంటా ఈ ఊరుకు. ఈ ఊరుకు సేవనిగా వస్తున్నా, సేవకునిగా, ఈ ఊరికి ఒక జీతగానిగా వస్తున్నా తప్ప నేనేదో సర్పంచ్ అనుకొని వస్తలేదు. ఇది అందరూ మీరు అందరూ ఆలోచించండి, నన్ను ఆశీర్వదించండి. ఇవాళ నేను ఒక ఆశతోటి వస్తలేను, ఒక ఆశయంతో వస్తున్నా. నాకు ఒక లక్ష్యం ఉంది, ఈ ఊరిని ఎట్లా చూసుకోవాలనేది. ఆ ఆ ఉద్దేశంతో వస్తున్నా కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరు అందరికీ పాదాభివందనం చేస్తున్నా. నన్ను గెలిపించండి. నేను ఊరిని ఏ విధంగా అభివృద్ధి చేయాలో అది నేను చూసుకుంటా. ఇక్కడ నాకు ఊరు విధ ఊర్లో కూడా మా బావ మల్కయ్య అధ్యక్షులు ఉన్నారు, మండల అధ్యక్షురాలు మా జాన్సాకు ఉన్నది, పరశాన్ బాబాయ్ ఉన్నాడు, ఒక నరసింహులు ఉన్నాడు, మా అన్న నాగేష్ అని ఉన్నాడు. మేము అందరం కూడా ఇక్కడి నుంచి బీజేపీ కూడా మమ్మల్ని బలపరిచింది. మా రవీంద్ర పటేల్ ఉన్నాడు, ఎమ్మెల్యే పార్టీ కూడా బలపరిచింది. వీళ్ళందరికీ కలుపుకపోయి వీళ్ళందరికీ అనుకూలంగా వండుకుంటూ ఊరు అభివృద్ధి కోసమే పనిచేస్తానని కోరుకుంటున్నా. మా ఎమ్మెల్యే గారు కూడా మంచి వ్యక్తి ఉన్నాడు, కష్టపడతాడు. మేము అనగానే ఏదైనా ఇవ్వగలుగుతున్నాడు. గడ పది లక్షల వర్క్ వచ్చిందని అది అంటే అది మొత్తం కంప్లీట్ చేసినారు, ఇంకో పది లక్షలు ఇస్తా అనేటట్టుగా మమ్మల్ని ఉత్సాహంతో ప్రోత్సహిస్తున్నాడు. కాబట్టి మీరు అందరూ దయచేసి ఇండ్లు వచ్చినాయి, రేషన్ కార్డులు వచ్చినాయి, ఇంకా విధంగా ఇంకా ముందుకు పోగలుగుతాం. మేము అందరినీ దండం పెట్టి కోరుకుంటున్నా, నన్ను గెలిపించండి. ఉంగరం గుర్తొచ్చింది, ఇది మనకు సీరియల్ నెంబర్ వన్లో ఉంది. అందరూ కూడా ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నా. టోటల్గా మా ఎనిమిది వాళ్ళు మా ఎనిమిది వాళ్ళ అభ్యర్థులను కూడా వాళ్ళకు వచ్చిన సింబల్ ప్రకారం అందరిని గెలిపియండి. అందరం కలిసి కలిసికట్టుగా పనిచేసి ఊరిని అభివృద్ధి చేస్తాము. ఖచ్చితంగా ఈ మాట ఇస్తున్నాను నేను ఈ ఊరు ప్రజలకు కానీ పెద్దలకు చిన్నలకు అందరికీ కూడా. ఇంతటితో ముగిస్తాను.
కాంగ్రెస్ అభ్యర్థిని బలపరిచిన మిత్రపక్షాలు C P I New Democracy and B J P party బలపరిచిన అభ్యర్థి కందుల స్వామి అలయస్ చిరంజీవి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలి అనే ఉద్దేశంతో అన్ని మిత్రపక్షాలు కలిపి తనను ఎన్నుకోవడం జరిగింది. పదిహేడు నాడు ఊరు మొత్తంలో అత్యధికంగా చుట్టుపక్కల గ్రామాలలో పెద్ద ఎత్తున మెజార్టీ రావాలని అందరం కలిసి కలిసికట్టుగా పనిచేస్తున్నాం. ఈరోజు ఈ ఎలక్షన్లో భాగంగా బీర్ల ఐలయ్య గారు కూడా మా ఊరికి రావడం జరుగుతుంది. తాను చేసిన పనులు, ఎమ్మెల్యే గారు చేసిన పనులు కానీ, కొత్తగా మా ఊర్లో వచ్చిన రేషన్ కార్డులు సుమారుగా కొత్త రేషన్ కార్డులు నలభై ఐదు రేషన్ కార్డులు వచ్చినాయి. యాడింగ్ పెళ్ళి అయి పిల్లలై కూడా అవి ఒక యాభై కార్డుల దాకా వచ్చినాయి. మొత్తం కలిపి తొంభై కార్డుల దాకా కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా మా ఊరికి గత రెండేళ్ల నుంచి ఇప్పుడు ఒక నలభై ఆరు సీఎం రిలీఫ్ ఫండ్స్ చెక్స్ ఇప్పించడం, కళ్యాణ లక్ష్మి ఒక తొమ్మిది నుంచి పది కళ్యాణ లక్ష్మి చెక్స్ ఇప్పించడం, పేదోళ్లకు ఇరవై నాలుగు ఇండ్లు ఇక్కుర్తి గ్రామంలో ఇరవై అన్ని అన్ని గ్రామాల కన్నా ఎక్కువ కూడా మా ఇక్కుర్తి గ్రామానికి ఇండ్లు ఎక్కువ కేటాయించడం జరిగింది. ఇరవై నాలుగు ఇండ్లు కొత్త ఇండ్లు వచ్చినాయి. ఇంకా సెకండ్ విడతలో కూడా ముప్పై ఇండ్లు ఇస్తామని హామీ హామీ ఇవ్వడం జరిగింది. ఊరు మొత్తం మూడు వందల యాభై ఇండ్లు కుటుంబాలు ఉంటే మూడు వందల యాభై కుటుంబాలకు కరెంటు బిల్లు అందరికీ జీరో వస్తుంది. అందరికీ రేషన్ కార్డులు వచ్చినాయి. ఈ విషయంలో చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పటి వరకు భూములు ఉన్న వాళ్ళకే రైతు బంధు పడేది, వాళ్ళకే రుణమాఫీ అయ్యేది. పేదోళ్ళు ఏ ఉన్నా ఉన్నోళ్ళని చూసినే సరిపోయేది. కానీ ఇప్పుడు వాళ్ళకు ఇండ్లు రావడం కానీ, సన్నబియ్యం రావడం కానీ, ఈ ఈ కార్యక్రమంతో ఎమ్మెల్యే గారు చేస్తున్న మంచి పనులు కానీ నిత్యం తను కూడా ఎప్పుడు ప్రజలలో మమేకమై తిరుగుతూ ప్రజల సమస్యలే తన సమస్యగా అనుకొని ప్రతిరోజు తిరగడం జరుగుతుంది. ఆయన కూడా ఇంతవరకు ఎలాంటి ఎమ్మెల్యే కూడా ఎవరు చూడలేదు. అంత మంచి ఎమ్మెల్యే గారు మాకు దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఊరు మొత్తం కూడా పదేళ్ల నుంచి ఎవరేం చేయలేదు, చేస్తామని చెప్పి అంత ఉన్నోళ్ళకే కట్టబెట్టారు తప్ప లేని పేదవాళ్లకు ఏం లేకుండా ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో అందరూ కాంగ్రెస్ అభ్యర్థిని కందుల స్వామిని గెలిపించుకోవాలని ఒకే ఏకదాటి మీద మేము అందరం నిలబడ్డాం. ఖచ్చితంగా భారీ మెజారిటీతో కందుల స్వామి.
అన్యాయాలకు అక్రమాలకు దోచుకొని దాచుకొని తిన్న వాళ్ళను చూసి, ప్లస్ అదేవిధంగా బీజేపీ ప్రజాపంథా కాంగ్రెస్ ఒకటై ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులను చూసి అదేవిధంగా వీళ్ళందరూ ఒకటై మరి గత.